కేంద్ర ప్రభుత్వం గోదావరి కావేరీ నదుల అనుసంధానం కోసం చర్యలు తీసుకుంటుంది. ఈ నెల 12వ తారీఖున నేషనల్ వాటర్ డెవలప్మెంట్ ఏజెన్సీ ఒక సమావేశం ఏర్పాటు చేస్తుంది. అసలు ఈ నదుల అనుసంధానం వల్ల తెలంగాణకు ఏం నష్టం జరగబోతుందంటే, ఈ నదుల అనుసంధానము మూడు రాష్ట్రాల మాదిరిగా జరుగుతుంటుంది. ఒకటి మహానది ఛత్తీస్గఢ్ నుంచి వస్తుంది, తర్వాత గోదావరి నది, తర్వాత కృష్ణ, పెన్నా, తమిళనాడులో వైగై నది, అదే తమిళనాడులో గుండార్ అనేటువంటి నదుల 6 నదుల అనుసంధానంతో 148 టీఎంసీల నీటిని అనుసంధించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. అయితే దీంట్లో 148 టీఎంసీల నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి అంటే, ఛత్తీస్గఢ్ రాష్ట్రం వాడుకున్నటువంటి 148 టీఎంసీలను మేము అనుసంధానం చేసుకుంటాము, దానికి telangana పర్మిషన్ కావాలి, మేము ఇచ్చంపల్లి దగ్గర ఒక బరాజ్ కట్టుకుంటామని చెప్తున్నారు. వాస్తవానికి ఛత్తీస్గఢ్ గతంలో ఇస్తాం 148 టీఎంసీల నీళ్ళు అని చెప్పినా కానీ మేము ఇప్పుడు ప్రాజెక్టులు కట్టుకుంటాము, మేము 148 టీఎంసీల నీళ్ళు ఇవ్వమని చెప్తుంది. ఒకవేళ ఛత్తీస్గఢ్ ఆ నీళ్ళు ఇవ్వకపోతే telangana నుండి కాళేశ్వరం ద్వారా వెళ్ళేటువంటి మేడిగడ్డ బరాజ్ నుంచి వెళ్ళే నీళ్ళే వాళ్ళు తీసుకోవడానికి ఉపయోగిస్తారు. ఎందుకంటే గోదావరి ఇంద్రావతి కలిసిన తర్వాతనే ఇచ్చంపల్లి కానీ సమ్మక్క సాగర్ బ్యారేజ్ కానీ ఉంటుంది. అక్కడ నుంచి నీళ్ళు తీసుకోవాలన్నటువంటిది ప్రణాళిక. అక్కడ నుంచి నాగార్జున సాగర్ లింక్ చేసి ఆంధ్రప్రదేశ్లోని సోమశిల ప్రాజెక్టుకు లింక్ చేయాలన్నటువంటిది ప్రణాళిక. ఒకవేళ ఇది ప్రణాళిక చేస్తే ఇక్కడ ఎందుకు తెలంగాణకు నష్టం జరుగుతుందంటే, ఆల్రెడీ telangana ప్రభుత్వము మేడిగడ్డను ఉపయోగించుకోవడం లేదు. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అని చెప్పేసి, ఎన్డీఎస్ఏ అంటే కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది. అక్కడ మనం తీసుకున్నటువంటి 240 టీఎంసీల నీళ్ళు అక్కడ వాడుకోకపోతే ఎక్కడికి వస్తాయి? కిందికి వస్తాయి. ఇంద్రావతి దగ్గర కలిసిన తర్వాత సమ్మక్క సాగర్ బ్యారేజ్ దగ్గర, ఇచ్చంపల్లి దగ్గర వస్తాయి. అక్కడ నుంచి వాళ్ళు వాడుకుంటారు. వాళ్ళు రాజకీయ కక్షతోనే కావాలని చెప్పేసి మేడిగడ్డను పనికిరాదని చెప్పి చెప్పిండు అనేటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. telangana గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రణాళిక దీనికి ఒప్పుకోలేదు, ఈ నదుల అనుసంధానానికి ఒప్పుకోలేదు. మా కృష్ణా నదిలో ఉన్నటువంటి వాటాను పూర్తిగా మా వాటా మా లెక్కేందుకు తేల్చిన తర్వాతనే దీనిపై ముందుకెళ్లాలని చెప్పేసి కుండ బద్దలు కొట్టినట్టు కేసీఆర్ గారు చెప్పారు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా సూచిస్తున్నాను, దయచేసి ఎట్టి పరిస్థితుల్లో ఈ నదుల అనుసంధానానికి, గోదావరి కావేరీ నదుల అనుసంధానానికి అంగీకరించొద్దని చెప్పేసి ప్రభుత్వానికి సూచిస్తున్నా. ఒకవేళ ఇది అనుసంధానం చేస్తే తెలంగాణలో తీవ్రమైనటువంటి కరువు ఏర్పడే ప్రమాదం ఉంటుంది. ఒక్కసారి నీటి కేటాయింపులు జరిగిన తర్వాత ఒక ఛత్తీస్గఢ్ 148 టీఎంసీలు పైనుంచి రావాలి. ఒకవేళ ఛత్తీస్గఢ్ 148 టీఎంసీలు నీళ్ళు ఇవ్వకపోతే కిందికి వచ్చిన తర్వాత తీసుకునే telangana నీళ్ళే. ఒకసారి ప్రాజెక్టులు కట్టుకున్న తర్వాత వారు రెండు కొత్త రిజర్వాయర్, బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కూడా కడతా అంటున్నారు. దానిలో భాగంగా అవి కట్టిన తర్వాత నీటి కేటాయింపులు జరుగుతాయి. నీటి కేటాయింపులు జరిగినప్పుడు ట్రిబ్యునల్ ఏర్పడ్డప్పుడు వాటి కేటాయింపులు జరిగితే తెలంగాణకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి telangana ప్రభుత్వాన్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తుంది, ఎట్టి పరిస్థితుల్లో ఈ నదుల అనుసంధానానికి కృష్ణా జలాల్లో వాటా తేలే వరకు ఒప్పుకోవద్దని చెప్పేసి సూచిస్తున్నాను.